నిన్న మొన్న వర్షాలు అయితే భారీ వచ్చినాయి. విజయవాడ మొత్తం కూడా అల్లకల్లోలం అయిపోయింది. ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ముందుకు వెళ్ళకపోతే మనం ఉండి వేస్ట్ అసలు. అందుకని చెప్పేసి మేము ఉన్న దాంట్లో కొంచెం హెల్ప్ చేయాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం. దీంట్లో చేంజ్ ఇది ఒకటి అండ్ ఆ ఫోన్ ఒకటి, మళ్ళీ ఇది లోపల ఇంటీరియర్ వచ్చేసి కొంచెం బ్లాక్, మనకి మధ్యలో వచ్చేసి లైన్స్ గోల్డ్
ఇటు ఎత్తు అయింది, ఇటు డౌన్ అయింది.
డెకరేషన్ చూడరి, కొంచెం డిఫరెంట్ మార్చేసారు మొత్తం లుక్ అంతా కూడా.
ఇప్పుడు అయితే బండి చాలా రోజులు అయిపోయి మన అప్పారావు గొప్ప చెప్పినాము. అన్లోడ్ అయ్యి లోడ్ చేసుకుని వచ్చే వరకు అక్కడ రోడ్లు గీడ్లు కొట్టకపోతే కానీ ఒక 2 రోజులు 3 రోజులు అక్కడనే ఆగినారు. లేకపోతే ఎప్పుడో వచ్చే బండి ఇది. ఇన్ని రోజులు అయిపోయింది, చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు దగ్గర 10 రోజులు అవుతుంది. ఇక మహేష్ అన్న నేను దేవునికి ఎదురుస్తున్నా చూస్తున్నాం ఈ భూమినికి. ఇక టైర్లు అని జర తేడా అడుగుతున్నాయి, ఇక పౌడర్ వేయించుకొని జర ఎలిమెంట్ చేపించుకొని పోవాలి. ఇక పోయి మళ్ళీ ఇక లోడ్ ఉంది, మళ్ళీ జమ్మి కాశ్మీరే పెడతాను. అటు పెడితేనే బెటర్. అసలు నేమన్నా ముసులు ఉన్న చేత వీడియోలు పెట్టలే. మా దోస్తులు ఒకటే కామన్ పెడతారు. ఏమంటున్నారంటే మనకు అయితలేదు వీడియోలు వస్తలేవు అన్నా, వీడియోలు వస్తలేవు ఏదన్నా అని ఒకటే ఫోన్ చేస్తారు. చూద్దాం మాకు ఈ పర్సన్ స్టార్ట్ అయితే ఇక కంటిన్యూగా వస్తాయి. వెనక టైర్లు ఆడ కూడా ముందర టైర్లు స్టెప్ని గీపిని అన్నీ ఊడబీకిండ్రు. స్టిక్కరింగ్ అన్న పోయింది ఎక్కడన్నా. దీని బెండ్ కూడా తీపిస్తే బాగుంటుంది. అక్కడ బండి తీపియాలి. బెండ్ తీపిచ్చి ఈ బండి ఏదో లైట్ వస్తున్నట్టు ఆ లైట్ పెట్టి అది చేపించి ఇక ఎలిమెంట్ చేపియాలి. ఎలిమెంట్ చేపియంది బాగుండదు. పోయారట. ఓ సూర్య నాయన మధ్య కొట్టు జరా. ఓ భయ్యా అర్థోరో మారినా ఆవ थोड़ा ఆగ దాల్నాగా అర్థోరో మారో రింగ్ రింగ్ పతాలు లేసిపోతుంది. గుద్దగా పెనబడి చేస్తారు చెప్తున్నా. మంచిగా పోట్రా. ఈ పోరాడు బక్క పోరా కానీ బల పని చేస్తాడు. అందుకే ఇప్పుడు మూడోసారి ఈ నడుము అంత ఉంది చూడగా, ఈ నడుము అంత ఉంది, ఇంత ఉంది ఏడు టైర్ ఉప్పరి ఉప్పరి ఇటు వేస్తాడు. ఇక ఏమనుకున్నావు? ఇక నేను తీసుకొని వచ్చినాం, సర్వీసింగ్ చేసినాం, పౌడర్ వేయించినాం, ఇక మంచిగా తెచ్చినాం, ఇక పార్కింగ్లో పెట్టినాం. ఇక అప్పారా మంచిగా ఫ్రెష్ అయ్యిండు, మంచి ఆటో నగర్ తీసుకొని పోతున్నాం. ఇక పోయి మన మహేష్ అన్న ఏడుండు అనుకున్నావు, మన ఆటో నా బుజ్జికాడ ఉండు. పోయి బుజ్జి సనారులా వీడియో తీయాలా ఇద్దాం రా, ఏదన్నా బియ్యం తీసుకొని రా అంటే సరే మంచి అప్పారావు నువ్వు తీసుకొని రా అంటే వస్తున్నాం. ఇక ఇప్పుడు బుజ్జికాడికి పోయి వీడియోలు తీయాలి. ఇక సనారులా మన దోస్తులు తమ్ముళ్ళు అన్నలు ఏమంటున్నారు, ఇక వీడియోలు వస్తారు వీడియోలు వస్తారు, వచ్చిన మంది కామెంట్ కూడా పెడుతున్నారు, మళ్ళీ ఫోన్లు కూడా చేస్తారు. ఫోన్ నెంబర్ తీసుకున్న వాళ్ళు ఏందన్నా వీడియోలు వస్తలేవు వీడియోలు వస్తలేవు అని అంటున్నారు. ఇప్పుడు పోయి వీడియో అప్పారావు చూడు ఎట్లా పులి పులి జిడిగిందా ఎరికేకా జిడిగిందా కూడా అన్నగా అల్లా ఏంటి. ఇప్పుడు అయితే ఆటో నగర్కి వచ్చేసినాము బుజ్జికాడికి. మేము అయితే షెడ్ కాడికి పోతున్నాం. ఇంకొక పావు గంట సేపు అయితే 5 నిమిషాలు అయితే అన్నీ పడదాం. 5 నిమిషాలు, 5 నిమిషాలే, ఏ 5 నిమిషాలే, 5 నిమిషాలు, ఏ కాదు 5 నిమిషాలే.
పావు గంట. పావు గంట.
ఓకే, ఇప్పుడు వచ్చేసి మన బుజ్జి దగ్గరికి అయితే వచ్చేసినాం. యాక్చువల్గా ఈ బండి వర్క్ వచ్చేసి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. ఒక అద్దాలు అండ్ పెయింటింగ్ చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. మనకి రిజిస్ట్రేషన్ కూడా మనం స్టార్ట్ చేసేసినాం అనమాట. అంటే బండి నెంబర్ కూడా బుక్ చేసేసినాం. 6522 వచ్చింది అనమాట. మన లక్ బాగుంది. యాక్చువల్గా 2265 6522 ఏదో ఒకటి వస్తుంది అనుకున్నాం, ఇదైతే వచ్చేసింది మనకి. ఎందుకంటే ఇది సీరియల్లో ఉన్నదాని ప్రకారం వస్తుంది అనమాట. 6522 ఉంది కాబట్టి అదే బుక్ చేసినాం. మన బండి ఫస్ట్ కూడా అదే ఉండే, అదే వచ్చింది. దీనికన్నా ముందు ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, మొన్న మొన్న వర్షాలు అయితే భారీగా వచ్చినాయి. విజయవాడ మొత్తం కూడా అల్లకల్లోలం అయిపోయింది. చాలా మంది స్ట్రగుల్లో పడిపోయారు, ఇల్లులన్నీ కొట్టుకోపోయినాయి, బండ్లు కూడా కొట్టుకోపోయినాయి, డ్రైవర్స్ కూడా చాలా మంది చాలా వరకు ఖరాబ్ అయిపోయినాయి. ఇల్లు ఎక్కడెక్కడ అల్లకల్లోలం అయిపోయింది, చాలా మంది నష్టపోయారు. వాళ్ళందరూ చూస్తే బాధ అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన నుంచి ఎంత అయితే వీలవుతుందో అంతవరకు ఫ్యామిలీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక రెండు ఫ్యామిలీస్కి మనం వీలైనంత వరకు అయితే మనం సాయం చేద్దాం అనుకుంటున్నాం. త్వరలో విజయవాడ సైడ్ వెళ్ళి వెళ్తాం ఆల్మోస్ట్ ఇప్పుడు 1-2 డేస్లో. ఇంకోటి వచ్చేసి ఖమ్మం సైడ్ కూడా చాలా వరకు దారుణంగా అయిపోయింది. వరదలలో కొట్టుకుపోయిన వాళ్ళందరూ కూడా కొంచెం మనలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా కానీ లేకపోయినా కానీ ఎవరైనా సహాయపడాలనుకునే వాళ్ళు ముందుకొచ్చి ఈ టైంలో దయదలిచిరనుకో వాళ్ళు కూడా కొంచెం మళ్ళీ హ్యాపీ లైఫ్ లీడ్ చేయగలుగుతారు.
హెల్ప్ చేయాలి.
లేదనుకో తినడానికి తిండి కూడా ఉండదు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కటి కొట్టుకోయి వాళ్ళు రోడ్లో పడిపోయారు అనమాట. వాళ్ళందరికీ మీరు తోచినంత వరకు మీకు దగ్గరలో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నా. నా వంతు సాయంగా అయితే నేను ఫ్యామిలీస్కి హెల్ప్ చేయాలని ఫిక్స్ అయిపోయినా. తెలుగు రాష్ట్రాల్లో ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ముందుకు వెళ్ళకపోతే మనం ఉండి వేస్ట్ అసలు. అందుకని చెప్పేసి మేము ఉన్న దాంట్లో కొంచెం హెల్ప్ చేయాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఫస్ట్ రాముంది వచ్చేసి బ్లూ కలర్లో ఉందన్నమాట. మన లోపల డెకోలో అంతా కూడా వచ్చేసి కొంచెం మార్చినాం అనమాట. అది కూడా ఎందుకనేది లోపలికి వెళ్ళి చూపిస్తుందా.
చూద్దాంపా మనకి ఎట్లా ఉందో.
ఒకటి వచ్చేసి మన అప్పారావు భీముని తీసుకొని వచ్చేసిండు. దాన్ని కూడా యాంగ్లర్లో చేంజింగ్, యాంగ్లర్ కొంచెం క్రాస్ చేసి, యాంగ్లర్ క్రాస్ అయింది కదా, అది స్ట్రేట్ చేసి దానికి కొంచెం గుడ్ టైప్లో మాడిఫికేషన్ చేపిస్తున్నాం.
ఎక్కువ బా ఎట్ట స్వామి
అది కూడా చూపిస్తాం, బయట ఉంది బండి. లోపల ఇంటీరియర్ వచ్చేసి కొంచెం బ్లాక్, మనకి మధ్యలో వచ్చేసి లైన్స్, గోల్డ్ కలర్ లైన్స్, ఇంకోటి వచ్చి మల్లెపూల లాగా వైట్ ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. అన్న అయితే ఇప్పుడు మొత్తం వర్క్ అయితే అంతా అయిననే చేస్తాడు.
స్టార్ట్ అయింది.
యాక్చువల్గా మనకి ఇదంతా కొట్టిన తర్వాత దీనిపైన డిజైన్స్ కూడా వస్తాయి, ఈ బార్డర్స్ వస్తాయి, సిల్వర్ కలర్ మనకి పట్టి వస్తుంది. ఆ పట్టీల పైనుంచి మళ్ళీ ఇంకో డిజైన్ ఇక్కడ మనం ఏదైతే ఉన్నాయో అట్లాంటి డిజైన్స్ వస్తాయి. అక్కడ ఇంకా చాలా ఉందన్నమాట. దీని వర్క్ టోటల్ కంప్లీట్ అయితే మన లుక్ అనేది ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఇది ఎట్లా ఉందనేది కూడా కామెంట్ చేయరు. మేము ఇది తీసుకోవడానికి, బ్లాక్ కలర్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఏంటంటే ఎక్కువగా మన బండిలో దుమ్ము అనేది ఎక్కువ వస్తుంది, డస్ట్. యాక్చువల్ మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ వైట్ అనుకున్నాం. వైట్ అనుకున్న తర్వాత మళ్ళీ ఏమనుకున్నాం అంటే ఇది కంపెనీ క్యాబిన్ కాదు కదా, దుమ్ము ఎక్కువ వస్తుంది అండ్ మనం వంట గిట్లా చేసుకున్నప్పుడు మరకలు అనేవి ఎక్కువ పడుతుంటాయి అట్లా అని చెప్పేసి మేము ఇది చూజ్ చేసుకున్నాం అనమాట. Black and gold colour line and flowers కొంచెం ఇట్లుంటుంది.
ఇదే కులం
అయితే దీంట్లో ఇక్కడ చూస్తారు కదా, మనకి దీనిపైన ఒక లేయర్ వస్తుంది అనమాట, కవర్ చూస్తారు. కవర్ అనేది తీసేస్తే మనకు లుక్ అనేది మంచిగా కనిపిస్తుంది.
నీట్
షైనింగ్ ఇది ఉండడం వల్ల ఏమైందంటే డల్ కనిపిస్తుంది. స్టీల్ పట్టీలు అన్ని కొడుతున్నా గోల్డ్ మొలలతోటి మంచి లుక్ వచ్చేలా చేస్తారు. సేమ్ యాజ్ it దానిలాగానే ఇక సేమ్ భీముడు లాగానే ఉంటుంది క్యాబిన్, కాకపోతే లోపల ఇది ఒకటే మారుతుంది, కలర్ మారుతుంది అంతే, డెకోలం కలర్.
మన భీములు లెక్కనే చేస్తారు, సేమ్ అదే బండి, సేమ్ భీములు లెక్కనే. డేకోలం మారింది అంతే.
ఫ్రంట్ సైడ్ లుక్ చూసుకుంటే మన పైన ఒకటి ఉంది కదా, పైన కొంచెం డిఫరెంట్ స్టైల్లో వస్తుంది అనమాట. ఇంక ఇక్కడ ఏం లేదు, ఇక అంతా సేమ్ యాజ్ it దానిలాగానే వస్తుంది. ఇది ఒక బీడింగ్ ఒక్కటి ఉంది బాకీ, ఇది ఒకటి కొడితే అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఎల్ఈడి లైట్ల కోసం ఒక చిన్నది పట్టి పెట్టిరు అనమాట, అంతే. ఇక్కడ అవి వస్తాయి, గుండీలు వస్తాయి. అంతా లప్పంగిట్లో పెట్టిండు నిన్ననే, చూస్తురుగా.
ఏ కళ్ళ దగ్గర
పెయింటింగ్ కొట్టుడే ఉంది ఇక. ఆ ఫ్రంట్ పట్టి ఒకటి కొట్టేసి అద్దాలు తీసుకుపోయారు, ఆల్రెడీ మెజర్మెంట్ తీసుకుపోయారు. అద్దాలు వేసేసి ఇది మొత్తం రబ్ చేస్తారనమాట.
లపం పెట్టిరు ఆల్రెడీ. వర్షం బాగా వస్తుంది, దానివల్ల మస్తు లేట్ అయిపోయింది పని. వర్షం కొట్టకపోయింటే ఈ పాటికి బండి కంప్లీట్ అయిపోతుండే. మన నెంబర్ కూడా వచ్చేసింది కాబట్టి మనకి రిజిస్ట్రేషన్ కూడా తొందరనే అయిపోతుంది. 6522. సంతోషం. ఎట్లుంది 6522 వచ్చినందుకు ఆనందం అనిపిస్తుందా?
సేమ్
మీకు కూడా ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయరి. మన 6522 వచ్చింది, మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫస్ట్ బండి నెంబర్ రావడం. లాస్ట్ టైం మనం చూసినప్పుడు వీడియోస్లలో షీట్ అయితే కొట్టలేరు, షీట్ కూడా కొట్టిరు. ఒకసారి లోపల చూద్దాం షీట్ వర్క్ కూడా మొత్తం వెల్డింగ్ పని ఎట్లా జరిగింది, ఏంది పర్ఫెక్ట్ అయిందా లేదా అని చెప్పేసి. మెట్లు కూడా పెట్టించినాం సైడ్కి. ఇది కూడా సేమ్ మనం ఫస్ట్ దానికో బ్లాక్ షీటు, ఇది వచ్చేసేమో జిందాల్ అంటారు, ఇది జిందాల్ రేక్ అంటారు.
జిందాల్ రేకు ఒరిజినల్ది
కొంచెం ఇది బాగుంటుంది వైట్. బ్లాక్ వచ్చేసి బాగా జంగు పడుతుంది, చూసారా ఈ టైప్లో వస్తుంది జంగు.
అట్లా వస్తుంది జంగు, ఇది రాదు జంగు.
దీనికి వర్షం పడ్డా కానీ ఫుల్ వాటర్ వచ్చి ఉండే అన్ని పోయినాయి కానీ జంగు అనేది రాలేదు. చూసారు ఇట్లా ఉంటుంది వైట్ చేస్తే బాగుంటుంది. మన భీమునికి ఇది దీనికి సేమ్. అందరూ వచ్చేసి అల్యూమినియం షీటు లేకపోతే దీనికి టెలిఫోన్ బటన్ రేక్ వేస్తామంటారు. కాకపోతే అతుకులు అతుకులు ఎక్కువ వస్తుంది, కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది.
అది స్టాండర్డ్ ఉంటుంది కానీ
మనం తిరిగే లోళ్ళకి మనకు సెట్ అయ్యేదైతే ఇదే సెట్ అవుతుంది అని చెప్పేసి ఇది వేయించినాం. మామూలుగా అయితే చేపలకి వెళ్ళే వాళ్ళు కంటిన్యూ చేపలు తిరిగేటట్లు అయితే టెలిఫోన్ బటన్ వేపిస్తారు, ఆ సైడ్కి వచ్చేసి అల్యూమినియం షీట్ వేపిస్తారు. మనకు అది అవసరం లేదు, దీని వరకు సరిపోతుంది మనం వేసిన బడ్జెట్లో పర్ఫెక్ట్. ఇది కూడా మంచిగా నడుస్తుంది అనమాట. ఎక్కువ మార్కెట్లో అటు ఇటు తిరుగుతాం కాబట్టి ఘాట్ రోడ్లలో అక్కడ ఇక్కడ.
ఇటు ఎత్తు అయింది, ఇటు డౌన్ అయింది.
ఇంకా కొంచెం ఎక్కువ అయిపోయింది అనుకో నీళ్ళు అనేవి నిలుస్తాయి ఇక్కడ, బాగా జంగ్ అనేది ఎక్కువ వస్తుంది. వెల్డింగ్ కొట్టిన ప్లేస్లలో ఎక్కువ వస్తుంది. దీనికి రాదు షీట్కి, వెల్డింగ్ కొట్టిన ప్లేస్లో వస్తుంది. ఎక్కువ వెల్డింగ్ కూడా కొట్టొద్దు, దగ్గరకు ఉండాలి, సమానంగా ఉండాలి. ఇటు ఇట్లా వచ్చేసి ఉంటుంది అనుకో ఎక్కువ జంగు రాదు. ఇంకా వెల్డింగే ఇంత లంబ కొట్టి ఇది ఇటు సైడ్ అప్ ఇటు సైడ్ డౌన్ ఉండేసరికి ఎక్కువ వస్తుంది జంగు.
పాకంతా
చెక్క చెక్క వస్తుంది, వుడ్డు
రేకులం రాదు. ఆ బండికి వచ్చినట్టు
వుడ్ వస్తుంది దానిలాగా.
ఇట్లా వుడ్ వస్తుంది.
మన భీమకి వచ్చింది.
వుడ్ వస్తే వుడ్ పోతుంది నానిపోయి.
దీనికి మళ్ళీ నట్లు వస్తాయి.
మళ్ళీ ఏం చేయాలి మనం?
ఆ ఫస్ట్ చెప్పుకోవాలి, యాంగ్లర్ తిప్పేసి ఎత్తే బాగున్నాను.
అట చేయరంట వాళ్ళు.
ఏట చేయరు.
బండ్లు పంజాబ్ బండ్లు చాలా స్టాండర్డ్ ఉంటాయి, స్టాండర్డ్ ఉంటాయి. కానీ మనకి వెనకాల ఇది ఒక్కటే ప్రాబ్లం, మిగతా ఏ ప్రాబ్లం లేదు. ఎందుకంటే చేపల బాక్స్ వేసినప్పుడు ఒక్కదానికే ప్రాబ్లం, మనం మిగతా లోళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు. టన్ బ్యాగులు వేసినప్పుడు బ్యాగులు కుచ్చుకొని ఇట్లా బ్యాగులు చినిగిపోతే ఆ చేపల బాక్స్లు అయితే డ్యామేజ్ వస్తాయి ఫ్రంట్. అందుకని చెప్పేసి దీనికి సీట్ వేయించినాం. కానీ ఇక మన బ్యాడ్ లక్ ఏం చేస్తాం మరి, అది ఖరాబ్ అయిన ప్రతిసారి వేయించుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఇంత ఈజీగా ఏం పోదు, కానీ ఒక 1 year తర్వాత అట్లా మొత్తానికైతే చీకిపోయి పోతుంది. చూద్దాం మరి ఏం చేయలేము.
వేద్దా వద్దా?
మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది కానీ ఏదన్నా చినుకులు పడుతున్నాయి.
ఇంకా నీ పనులు చేయని
ఓ ఇట్లా వర్షం రావడం వల్లనే మాకు పని అయితే లేదు.
వద్దంటే ఆడి వర్షం వస్తుంది స్వామి, జర మయ్యగాని ఇక ఆపు నానా, ఎందుకు మా పనులు ఆగిపోయినాయి, ఆగి చాలు దేవుడా స్వామి, జర ఎందుకు వస్తున్నావు, మాకు ఏం బాధలు పెడుతున్నావు, ఖరాబ్ అవుతుంది.
చూద్దామా భీముని చూద్దాం దా పోయి.
జర భీముని చూద్దాం మరి నాయన. ఈ బుజ్జమ్మను చూసినాము, జర దిగొస్తుంది అయ్యా
బుజ్జిగాడు, బుజ్జమ్మ కాదు బుజ్జిగాడు.
మా బుజ్జిగాడు. కానీ బట్టలు బలుతాయి అట్లా కాళ్ళు అనక
కలుగుతాయి మరి.
ఏంది నీ తెలుగు నీ జరగ నువ్వు నవ్వుతావు.
దీనికి కూడా మనం బ్లోవర్ తీసేసినాం, దానికి తీసేసినాం కదా, దీన్ని కూడా తీసేద్దాం, సేమ్ లుక్ వస్తుంది అని చెప్పేసి. ఇక్కడ దీన్ని కూడా చూస్తారు కదా, గాలి మనకి రన్నింగ్లో వెళ్ళేటప్పుడు గాలి రావడం కోసం దీన్ని కూడా అట్లనే పెట్టించినాం. System open close open close. అన్న అయితే వర్క్ చేస్తూనే ఉండు కంటిన్యూగా. లోపల టూల్స్ చూస్తారు కదా, జాకీ టూల్స్, జాకీ మన వీల్ పానలు, రాడ్లు, లగ్నట్ రిమూవర్ అన్నీ పెట్టుకోవడం కోసం ఇది టూలు. మధ్యలో టూల్ కూడా చూస్తారు, ఇది మొత్తం లాక్ చేసేసి రెడ్ కార్కి. మధ్యలో టూల్ ఎక్కువ మనం ఏం వాడం, ఏదన్నా మనకు ఖరాబ్ అయిన సామాన్లు నట్లు గిట్లు అవి ఉంటే ఒక స్టోర్ రూమ్ లాగా ఇటు వాడుకోవచ్చు. దాన్నైనా దీన్నైనా రింగులు వేసుకోవడం కోసం లేకపోతే సంథింగ్ మనకు ఉంటాయి కదా, ఆ సామాన్లన్నీ కూడా ఆ టూల్స్లో వేసుకోవచ్చు. మనం ఈ కవర్ తీసేస్తున్నాం, ఎంత షైనింగ్ కొడుతుందో చూడ్రి. ఇక్కడ చూడుర్రి నార్మల్గా ఉంది, ఇక్కడ తీసేసిన తర్వాత చూడుర్రి ఎంత లుక్ కొడుతుందో, ఇట్లా ఫుల్ షైనింగ్ వస్తుంది అనమాట. దీనికి దీనికి చూడరు ఎంత డిఫరెన్స్ ఉందో, దీనికి దీనికి చాలా డిఫరెన్స్ వచ్చింది. కవర్ తీసేసిన తర్వాత మస్తు లుక్ అనిపిస్తుంది. ఇప్పుడు టైంకి మన అన్న వచ్చిండు బసాప్ అన్న. ఫస్ట్ ఎప్పుడో పోయింది ఇది, గోదే ఇదే వాడుతున్నాం ఇట్లనే అప్పటి నుంచి ఇదే వాడుతున్నాం. ఇక చేపిద్దాం చేపిద్దాం అనుకుని మర్చిపోతున్నాం. కరెక్ట్ టైంకి వచ్చింది బ్రదర్.
वो जाता वो क्या बोले तो उन्हें प्लास्टिक का होने से पाइप के ऊपर से छोड़ दे रहा हेड तुम्हारे।
ఊరికే లీక్ అవుతుంది ఫ్రీ దీంట్లో మధ్యలో, అందుకని ఎయిర్ మొత్తం తగ్గిపోతుంది, 5% 4%కి వస్తుంది. అందుకని వేసినాం అనుకో దీంట్లో ఎయిర్ లీక్ కాదు. ఇక ఇది వచ్చేసి యాంగ్లరు మనకు బెండ్ అయింది, యాంగ్లర్ లేపి పెడితే వాళ్ళు వచ్చి గూడు కడతారంట. గూడు
ఏ ఆగు,
లేపా ఏ ముసలాయన ఎక్కుతున్నా అమ్మా అమ్మా
చెప్పు కింద, ఇంకా కింద బట్ ఏ మీకు భద్రం గిట్లా లేవాలి అమ్మ. బోల్ట్ తెప్పు, బోల్ట్ తెప్పు, బోల్ట్ తెప్పు.
పోయి బెండ్ అయింది
ఏ అమ్మ విడిచిపెడితే నేను బాధలు ఉంటాయి. యాడనాయన లేదు పెట్టావు నాయన.
కదా, ఇది తీసేస్తాం. ఇప్పుడు బెండ్ అయిపోయింది, ఇది తీసేసి దీన్ని స్ట్రైట్ చేసి మళ్ళీ ఫిక్స్ చేస్తాం. దీనికి పరా ఇప్పుతుండు, ఇప్పితే దీన్ని తీసుకుపోయి షెడ్లో పెట్టాలి. ఈ అన్న వచ్చేసి మనకి అవి ఐరన్ చేస్తున్నా అనమాట. బెండ్ పైపులు మొత్తం లీక్ అయిపోతున్నాయి. అటు సైడ్ లీక్ అయింది కానీ రెండు వేపిస్తున్నాం, మళ్ళీ మళ్ళీ పని ఉండకుండా. ఉన్నాయి కదా బెలూన్స్, చిన్న బెలూన్స్, ఆ బెలూన్స్కి ఎయిర్ పోతుంది అనమాట. ఎయిర్ పోయే బెండ్ పైప్ ఉంటుంది, ఆ బెండ్ పైప్ ప్లాస్టిక్ ఉన్నది, ఆ ప్లాస్టిక్ లీక్ అయిపోతుంది. ఇప్పుడు ఐరన్ చేస్తే అది లీక్ కాదని చాలా బండ్లకు అట్లనే చేస్తున్నట్టు అన్న ఫిక్స్ చేస్తున్నాం. మనం నిన్న నైట్ అయితే చూసిరు కదా, మొత్తం యాంగ్లరు క్రాస్ అయిపోయింది. దాన్ని స్ట్రైట్ చేయించేసి దీనికి మాడిఫికేషన్ అనేది చేయించినాం అనమాట. ఈ బొంగులకి మనకి రింగులు వస్తాయి, ఇవి వస్తాయి, ఇట్లా రెండు వస్తాయి, ఇటు ఒకటి ఇటు ఒకటి, ఇట్లా రెండు వస్తాయి. దీని మధ్యలో ఈ బొంగు వస్తుంది, మనకు ఒక గూడు షేప్లో అయిపోతుంది అనమాట. అప్పుడు మనకు వాటర్ వచ్చినా కానీ సైడ్లో పడిపోతాయి. మొత్తం ఫిట్ అయిన తర్వాత ఒకసారి చూద్దురు మీరు. ఫస్ట్ ఫిట్ చేద్దాం, చలో సైడ్లో ఫస్ట్ టైట్ చేద్దాం అన్నీ.
బాస్.
ఇక్కడ మనకి మొత్తం ఫిట్టింగ్ అయితే అయిపోయింది. మధ్యలో ఇట్లా రాడ్ వస్తుంది అనమాట, ఒకటే రాడ్ అక్కడి నుంచి ఇక్కడ వరకు. మధ్యలో వచ్చేసి 1 2 3 4 5 వస్తాయి. క్యాబిన్ మీద ఒకటి, ప్రతి ఒక్క అడ్డం బొంగుకి ఒకటి వస్తుంది అనమాట ఇట్లా సెటప్. ఒకవేళ వద్దనుకుంటే మన నట్లు చేసేసుకొని బొంగుతో పాటు ఇట్లా డైరెక్ట్ దింపేసుకోవచ్చు, తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. మళ్ళీ ఎట్లున్నాయి అట్లనే మళ్ళీ కావాలనుకున్నప్పుడు బూడేసుకోవచ్చు. వర్షం వచ్చినప్పుడు ఇది బాగా వర్షాకాలంలో యూజ్ అవుతుంది. వర్షాకాలం అయిపోయి తీసి పక్కన పెట్టేస్తే పని అయిపోతుంది, దీంతోనే ఉండదు ఇక. ఇట్లా ఉంటుంది అనమాట, ఈజీ చేసుకోవచ్చు సెటప్. ఈ బొంగు అయితే మేమే కొన్నాం, బొంగుకి వచ్చేసి 1500 అయింది. చూద్దాం మొత్తం దీని ఖర్చు వచ్చేసి మీరు ఒకవేళ చేయించుకోవాలనుకుంటే బెంగళూరు ఉన్న వాళ్ళు ఇది చేయించుకుంటే 2000 3000 అయిపోతుంది. చలో ఆడికి వెళ్ళిపోదాం, బండి దగ్గరికి వెళ్ళిపోయి ఆ వర్క్ ఎంత వరకు వచ్చిందో చూద్దాం. దానికి కొంచెం ఫ్రంట్లో డిఫరెంట్గా డిజైన్ ఇస్తారు అనమాట, అది కూడా చూపిస్తా. చలో వీళ్ళందరూ నిన్న తిరుపతికి వెళ్ళి వచ్చారనమాట, అప్పరావు వాళ్ళ ఊరే అనకాపల్లి, వీళ్ళ టీం అంతా కూడా. బండికి వెళ్ళి వచ్చిన తర్వాత మన బ్రదరు వీళ్ళిద్దరు టమాటా లోడ్ అన్లోడ్ చేసి మళ్ళీ బొగ్గేసుకొని వచ్చి తిరుపతి వెళ్దామని చెప్పేసి తిరుపతి వెళ్ళి గుళ్ళు చేయించుకొని వచ్చారు. ఓకే, కొత్త బండి దగ్గరికి వచ్చేసినాం. పైన డెకరేషన్ చూడరి, కొంచెం డిఫరెంట్ మార్చేసారు మొత్తం లుక్ అంతా కూడా. ఇదే బాగుంది దానికన్నా. కొత్త కొత్తగా థింక్ చేస్తున్నాం అనమాట. ఇంకా కొంచెం డెకరేషన్ మోడిఫికేషన్ అన్నీ కూడా చేంజ్ చేయాలి. ఫస్ట్ దానికన్నా సెకండ్ కొంచెం మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఆలోచించడం, కానీ అది కొంచెం మంచిగా అనిపించలేదు. ఫస్ట్దే బాగుంది కానీ దాంట్లోనే కొంచెం చేంజెస్ చేయించాం. సేమ్ 3 స్టెప్స్ వచ్చినాయి కానీ డెకరేషన్ చూడరు, సిల్వర్ పట్టితోటి మంచి డిజైన్ చేసి చేసారు, చాలా బాగా అనిపిస్తుంది. బండి మొత్తం లుక్ అంటే అదే, ఇక అదే అందంగా కొడుతుంది. నా లోపల వెల్డింగ్లు ఇట్లా అన్నీ చేస్తుండు మన సీటింగ్ కోసం. చూస్తారు కదా, సేమ్ దానిలానే సీటింగ్ కూడా, ఫ్రంట్ కూడా సేమ్ దానిలానే వస్తుంది. మన క్యాబిన్ మొత్తం కలర్ అయితే కొట్టేసి, నార్మల్గా నిన్న లప్పంగిట్లో పెట్టారు కదా, పేపర్ కొట్టేసి గ్రైండింగ్ కొట్టారు, బాడీకి గ్రైండింగ్ కొట్టారు, బాడీకి గ్రైండింగ్ కొట్టారు, కలర్ వేసారు, ఓన్లీ బాడీ వరకు వేసారు. ఇదంతా కొడతారు ఈరోజు. గ్రైండింగ్ కొట్టడం అయిపోయింది కాబట్టి కలర్ కొట్టేస్తారు. కలర్ పని కూడా ఇంత ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి 3-4 డేస్లో మనం రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోతాం. క్యాబిన్లో చూసుకుందాం ఒకసారి లోపలికి వెళ్ళి. చూసారుగా క్యాబిన్లోకి వచ్చేసినాం. మొన్న మనకి బీడింగ్లు అన్నీ కూడా కొట్టలే. బీడింగ్ కంప్లీట్ అయిన తర్వాత మధ్యలో బ్లాక్ పట్టి వచ్చి పైన చిన్న చిన్న సిల్వర్ పట్టీలు పెడతారు. మళ్ళీ అంత ఇప్పుడే వెల్డింగ్ కొట్టారు, టచ్ చేసినాం అనుకో కాలిపోతాయి. చూస్తురుగా ఇప్పుడు దానిలా కాకుండా దీనికి డిఫరెంట్ ఇచ్చారు, ఇట్లా తీసుకునేలాగా
ఇది మంచిగా ఉంది, దానికి వస్తుంది పెట్టి వస్తుంది.
ఇక్కడ సైడ్ ఇచ్చారు. మనం సీట్లు పెట్టినాక ఏమవుతుంది, లోపలికి అయిపోతుంది, అది మనం తీసుకోవడానికి అవుతలేదు. ఏమే అంతేనా?
సూపర్ ఉంది ఇప్పుడు.
ఆయనకు తెలుగు రాదు.
ఫుల్ తెలుగు వామ్మ వాయ్యా.
మొబైల్ బాక్స్
ఏంది
యాక్చువల్గా ఇక్కడ మనం చెప్పకుండా కానీ మనం ఫోన్ పెట్టుకోవడానికి పెట్టిర్రు, మంచిగా ఉంది ఇక్కడ.
ఇట్లా లేపా ఇట్లా
మంచిగా ఉంది ఇది.
ఏం పెట్టుకుంటావు ఇలా, దొంగల భయం గింగల భయం ఏమి ఉండదు ఇక మనకి మంచిగా. నిజంగానే అమ్మ మర్చిపోయినా, ఓ బీడి కట్ట రాతానా पूरा 3-4 कट्टा रहता, 3-4 कट्टा इधर एक इधर एक इधर एक ऊपर 3 4 5 6 6 కట్ట.
ఏ అదే సెల్ పెట్టుకుంటాం అయ్యా.
ఏదన్నా 6 బీడి కట్టలు ఇందులో పెట్టి లాకేస్తారంట. ఇక ఎవరన్నా వచ్చినా కానీ బిల్లులు ఏడున్నా ఎవరు తెలియదు, ఇక దొరకవు. అప్పుడు ఓం భీం బుష్ అంటాడు, అప్పుడు వస్తాయి.
అబ్బో
ఇప్పు కట్ట ఇప్పి అన్ని ఇలా పోయి ఎప్పుడు కావాలంటే ఆ బీడి తీసుకొని దా. ఇక మస్తుంది సెల్లు.
మంచిగా నిజంగా.
క్వార్టర్ 90 కూడా పడుతుంది.
ఏ నేను తాగుతున్నా.
నిజానే
అది బంద్ చేసి ఎప్పుడు.
కాదు, క్వార్టర్ బరాబర్ సైజ్, క్వార్టర్ సైజ్ చేసి నిజాన్ని ఫోన్ కనుక్కున్నా, నీ క్వార్టర్ చేయించుకున్నావా?
లేదు లేదు లేదు, బంద్ కరే బంద్ కరే.
నేను చెప్పలేదు. అరే ఇది ఎందుకు చేసిరు అనుకుంటున్నా, మా ఫోన్ కోసం అని కాదు, క్వార్టర్ కోసం అంట. ఇది ముట్టుకో ఏదన్నా
కాలుతుంది చూసిన అనుకుంది
అంటుకుందా? సీటింగ్ కూడా సేమ్ సేమ్ అయినా సీట్ వంట చేసుకుంటే కూడా మనం దానికి మంచి సెటప్ అయింది, బాగుందని చెప్పి నచ్చి ఇంకా మళ్ళీ అట్నే పెట్టమను.
కానీ ఈ చెక్కలు మాత్రం బండ మంచిగా చేసిన దానికంటే సూపర్ ఉంది. లేదు లేదు, నేను చూస్తే
దీంట్లో చేంజ్ ఇది ఒకటే, ఇది ఒకటి అండ్ ఆ ఫోన్ ఒకటి, మళ్ళీ ఇది ఇంతకుముందు ఇక్కడ లాక్ ఇచ్చారు, ఇప్పుడు పైన ఇచ్చారు, ఫ్రంట్ ఒకటి. ఈ నాలుగైదు చేంజెస్ ఉన్నాయి అంతే.
ఇది మాత్రం మహేష్
ఇది బాగుందా డిఫరెంట్గా, అది బాగుందా, ఏది బాగుందా డిజైన్, ఇవన్నీ దీంట్లో కొన్ని కొన్ని చేంజెస్ ఉన్నాయి కదా, ఇట్లా బాగుందా అట్లా బాగుందా ఒకసారి కామెంట్ చేయరు.
కానీ ఇది బాగున్నది, ఆ బండి కంటే ఇది బాగా పెట్టిండే. మన వీరికే ముక్కు ఇచ్చిండు కానీ కానీ ఒకటి అది వీడితో ముక్క వీడికి ముక్కు ఇచ్చింది, మంచిగా కుల్లగా ఇచ్చింది, సాఫ్ వచ్చింది.
బా
ఇది మాత్రం సూపర్ ఉంది,
ఈ నుంచి ఆడ దాకా ఇచ్చేసరికి ఇక ఏనైనా పెట్టుకోవచ్చు ఇక బీడికట్ట. ఫస్ట్ మనం అనుకున్నాం, ఏమనుకున్నాం, ఈ కలరు ఏ మంచి కొట్టదేమో అనుకున్నాం, కానీ ఇవన్నీ పట్టీలు వచ్చినాక బీడింగ్లు వచ్చినాక మంచి కొడుతుంది ఇదే.
నాకు నచ్చింది. సో ఇదే బాగా సూపర్
ఇంకా దీనికి యాంగ్లర్లు చూస్తారు కదా, రెడీ చేస్తారు పట్టీలు. ఇందాక చూసిర్రు కదా బండికి ఎట్లా పెట్టించినాం మనం, ఇట్లా గుడిసె టైప్లో పెట్టి గూడు కట్టించినాం కదా, దానికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ మళ్ళీ ఇప్పుడే చేపిస్తున్నాం ఇక డైరెక్ట్. మళ్ళీ తర్వాత లోడ్కు వచ్చిన తర్వాత చేంజ్ చేద్దాం, మళ్ళీ ఈ పెట్టిద్దాం ఈ పెట్టిద్దాం, మోడిఫికేషన్ చేయకుండా ఒకటేసారిగా దానికి ఎట్లయితే ఉన్నదో దీనికి అట్లనే ఫస్ట్ చేసేస్తారు. ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాతనే మేము వెళ్ళిపోతాం అనమాట రిజిస్ట్రేషన్కి. ఇది కూడా అయిపోతుంది ఈ 2 డేస్లో మొత్తం కంప్లీట్ అయిపోతే బండి బయటకు వెళ్తుంది. ఇక ఎక్కువ సంజయ్ అన్న ఉందన్నమాట, అదొకటే వర్క్ ఉంది, మిగతా ఏం లేదు. వీళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ చేస్తారు కానీ సంజయ్ అన్న లేట్ చేస్తుంది చాలా. పెయింటింగ్ కొడితే అయిపోతుంది ఇక.
ఫస్ట్ పెయింట్ కొడదాం, తర్వాత బాడీ కడదాం. ఇట్లా
కాదనా నువ్వు ఇప్పుడు
కడదాం.
మనది ఇంకొక వీడియో ఉందన్నమాట కేరళ ట్రిప్ది. ఆ వీడియో పెట్టకపోవడానికి కారణం ఏంటంటే మన దగ్గర ఉన్న ఫోను వాటర్లో పడిపోయింది, వర్షాలు బాగా రావడం వల్ల మేము రిటర్న్ వచ్చేసినాం. యాక్చువల్ 10 డేస్ ట్రిప్ అనుకుని ప్లాన్ చేసుకున్నాం, ఇక 3 డేస్లోనే మేము రిటర్న్ వచ్చేసినాం. వర్షాలు బాగా వస్తున్నాయి, మళ్ళీ అక్కడ ఏమన్నా ఇరుక్కమైన అనుకో ఇబ్బంది పడడం ఎందుకని వచ్చేసినాం. ఫోను కొంచెం రిపేర్కి ఇచ్చినాం, అది వచ్చిన తర్వాత దాంట్లో ఉన్న వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను నెక్స్ట్. ఈ 2 డేస్లో లేకపోతే 3 డేస్లో అప్లోడ్ చేస్తా. అందుకని చెప్పేసి ఇన్ని రోజులు ఆగినాం ఆ ఫోన్ గురించి, అందుకనే మళ్ళీ నేను వేరే ఫోన్లో షూట్ చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. Thank you so much ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. లవ్ you all. జై డ్రైవర్.